హాయ్ అందరికీ, welcome back to my channel Jaihanvik creations. ఈరోజు నా ఛానల్లో బాలామృతంతో బూరెలైతే చేశాను. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, పొంగాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
ఈ బూరెలు బాగా
తుంచితే తునిగిపోతున్నాయి, అంత మెత్తగా ఉన్నాయి, అస్సలు గట్టిగా రాలేదు. మీకు చూస్తుంటేనే కనిపిస్తుంది కదా అవుట్పుట్ ఎంత బాగా వచ్చాయో బూరెలు అని. మీరు కూడా ఈ బాలామృతం ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. ఇంట్లో పిల్లలకైతే చాలా బలము ఈ బాలామృతంతో చేసేవి ఏవైనా సరే. చాలామంది కుడుములు కానీ కేక్ కానీ ఏదైనా చేస్తుంటారు. పిల్లలు ఏది నచ్చితే అది తింటారు కదా, కానీ ఖచ్చితంగా అయితే చేసి పెట్టండి.
నార్మల్గా
అయితే మనకు ఈ పిండి బయట షాప్స్లో ఎక్కడా దొరకదు, ఎంత పెద్ద షాప్లో అయినా సరే. ఈ పిండి ఓన్లీ అంగన్వాడీ కేంద్రాల్లో మాత్రమే దొరుకుతుంది. అది కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వరు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తారు ఈ బాలామృతం. చాలామందికి ఈ విషయం తెలిసిండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఈ పిండి ప్యాకెట్ మీద చాలా విషయాలే రాసుంటాయి. పిండి ప్యాకెట్ అంగన్వాడీ కేంద్రాల్లో నెలకి ఒకటి ఖచ్చితంగా ఇస్తారు, తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా ఎక్కడైనా సరే.
ఎక్కువ రోజులు
కాకపోతే మనం నిల్వ ఉంచుకోకూడదు, నెలలోపు అయిపోవాలి ఈ ప్యాకెట్. ఏ చేసైనా పిల్లలకి పెట్టచ్చు, ఉత్తి పిండి అయినా తినచ్చు. ఎందుకంటే ఇందులో షుగర్ కూడా యాడ్ అయి ఉంటుంది. దీంట్లో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే చిన్న గోధుమలు, పాలపిండి, రిఫైన్డ్ ఆయిల్ ఇవన్నీ యూస్ చేసి ఈ పిండిని తయారు చేస్తారు.
వేయించిన
ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ కేజీ పక్క నుంచి మిగతాది మొత్తం చేస్తున్నాను బూరెలు. అందులోనే ఒక కప్ అంతా గోధుమ పిండి వేస్తే బాగుంటాయి బూరెలు.
సరిపోయినన్ని
వాటర్ తీసుకుని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇందులో కలిపేటప్పుడు ఆయిల్ అవసరమే లేదు, చపాతీ పిండి కలిపినట్టు కాదు కదా.
ఈ పిండి కలుపు
కలుపుకునేటప్పుడే మరీ గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం జావగానే ఉండాలి. అది ఆరిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తాం కదా, ఆరిన తర్వాత కొంచెం పిండి బిగుసుకుంటుంది, అప్పుడు బూరెలు బాగా వస్తాయి, బాగా పొంగుతాయి కూడా. ఇది నేను పిండి మొత్తం చూపిస్తున్నాను.
కలిపిన తర్వాత
ఒక హాఫ్ అన్ అవర్ గంట పైన పక్కన పెట్టినా కూడా మంచిదే.
ఈ పిండి
బాగా నానితే బాగా పొంగుతాయి. మనకి కావాల్సినంత సైజులో ఉండలు చేసుకుని ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టుకుని దాని మీద చేతితోటి వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవడమే.
తడుతూ
ఈ పిండి మరీ గట్టిగా ఉంటే పొంగవు, కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టే చూసుకోవాలి. ఈ పిండి ముద్దలు చేసేటప్పుడు చేతికి అతుక్కుంటూ ఉంటుంది, అలా అని చెప్పి ఆయిల్ కంటే ఎక్కువగా వాటర్ తడుపుకుంటూ వేస్తేనే బాగా వస్తాయి.
చేతికి
చూడండి, నేను వేసిన వెంటనే పైకి తేలి బాగా పొంగుతున్నాయి బూరెలు. అసలుకి చాలా బాగా వస్తాయి ఈ బల్లో పిండితోటి చేస్తే బూరెలు.
ప్యాన్లో
ఆయిల్ ఉండేదాన్ని బట్టి ఎన్ని బూరెలు వేసుకోవాలో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండే వేస్తున్నాను.
పూరి ప్రెషర్ తోటి ప్రెస్ చేసి కానీ ఆయిల్లో వేస్తే అస్సలకి పొంగవు. చాలా మటుకైతే నేను ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే చేతితోటి చేస్తేనే ఇవి బాగా పొంగుతాయి. ఇంత బాగా పొంగుతున్నాయి కదా, నేనైతే చేతితోటే చేశాను.
ఈ పిండిని
బాలామృతం అని ఎందుకన్నారు అంటే పిల్లలకి ఇది అమృతంలాగే ఉంటుంది. తింటే వాళ్ళకి కానీ మంచిగా పడితే అసలుకి ఏ ఫుడ్ పెట్టనవసరం లేదు, ఉత్తి పిండైనా తినేసేయచ్చు. ఖచ్చితంగా దొరికితే మటుకు పిల్లలకి అలవాటు చేయాలి ఇది.
మీరు కూడా.
ఈ బాలామృతంతో ఈ బూరెలే కాకుండా బిస్కెట్స్, కేక్ ఏదైనా చేసుకోవచ్చు మనకు కానీ ప్రాక్టీస్ ఉంటే. వీడియో నచ్చితే ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు thank you. Bye bye.